Hi friends, welcome back to my channel Ms World. Today మన ఛానల్లో వెజ్ లవర్స్ కోసం restaurant style gobi sixty five ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ నేను గోబీ సిక్స్టీ ఫైవ్ చేయడానికి టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా గోబీలను మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకున్నాను. వీటిని ఉప్పు, పసుపు వేసి వేడి నీటిలో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా చేయటం వలన ఎక్స్ట్రా జంప్స్ ఏమైనా ఉంటే మొత్తం పోతాయి. ఈ గోబీలను రెండు నిమిషాల తర్వాత వాటర్లో నుండి సపరేట్ చేసి పక్కకు తీసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక టీ స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకొని ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం ఈ గోబీలకు పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని, అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఈ గోబీలను తీసుకొని ఒకటి ఒకటిగా వదులుకోవాలి. అప్పుడే ఈ గోబీలు అతుక్కోకుండా విడిగా వస్తాయి. వీటిని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మధ్యలో కలుపుతూ కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే గోబీలు క్రిస్పీగా వస్తాయి. వీడియోలో చూపించిన విధంగా ఈ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని టిష్యూ పేపర్ తీసుకున్న ప్లేట్లో తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే ఈ టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇక్కడ నేను కొంచెం కరివేపాకును కూడా డీప్ ఫ్రై చేసుకొని తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చిని కూడా డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. చూసారు కదా, ఇంట్లోనే గోబీ సిక్స్టీ ఫైవ్ క్రిస్పీగా ఎలా చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.